Hi friends, welcome to Suji world. ఈరోజు బ్లౌజ్ హెమ్మింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఈ హెమ్మింగ్ అన్నది పెద్ద కష్టమేమీ కాదండి, అందరికీ తెలిసిందే. కాకపోతే ఎలా ఇయ్యాలి అన్నది రెండు విధాలు ఉంటుంది. ముందుగా చూడండి, రెండు పేటలు దారం అయితే ఎక్కించానండి నేను. దానికి నాలుగు పేటలు చేసుకున్నాం. నాలుగు ముడి వేయకూడదండి, ఇలా ఓపెన్గా ఉంచుకోవాలి. ఒకటి ఒకటి ఇలా ఉండాలి చూడండి. అయితే స్టార్టింగ్ డాట్ వేసుకుని ముడి వేసుకోవాలి. తర్వాత నుంచి చాలామంది ఇలా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, ఇలా కుట్టుతూ వెళ్ళిపోతుంటారు. దానివల్ల బ్లౌజు చేతి కుట్టు ఏమవుతుందంటే ఒక్కటి తెగిపోయినా మొత్తం అంతా వచ్చేస్తుంది. అదే మనం నాట్ వేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, ఒక్కటి నాటు విడిపోయినా ఏమీ కాదండి, ఆ చేతి కుట్టు అన్నది అలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. చూడండి, ఇలా నాట్ ప్రతి డాట్కి ఒక నాట్ అయితే వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలాగా ఈ వీడియో అయితే ఎవరిని తప్పుగా ఉద్దేశించి మాత్రం కాదండి, నేను ఎలా చేస్తానన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలాగే చేస్తానని చెప్తున్నాను. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కానీ హెమ్మింగ్ అన్నది ఇలాగే వేయాలండి, ఇదే కరెక్ట్గా ఉంటుంది. ప్రతి కుట్టికి ఒక డాట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా ప్రతిదీ డాట్ వేస్తూ ఉంటా నీట్గా ఉంటుంది. అలాగే క్లాత్ని కూడా ఎక్కువగా తీయకూడదండి, బయట నుంచి చిన్న క్లాతే తీసుకోవాలి. నాట్ కూడా చిన్న చిన్నగా వేసుకోవాలి. మన బ్లౌజ్ కన్నా నాట్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కరికి, అలా కనిపించకూడదండి. చేతి కుట్టే కనిపిస్తుంది మెయిన్ బ్లౌజ్ వేసుకుంటే, అలా కనిపించకూడదు, ముడతలు రాకూడదు. ఇలా ఇలా వేలికి ఇలా పెట్టుకుంటూ ఈ హెమ్మింగ్ అన్నది చేసుకోవాలండి. నా దగ్గరికి last time one month back అయితే ఒక బ్లౌజ్ తీసుకొచ్చారు కస్టమరు, కొత్తగా వచ్చారు ఆవిడ. అంటే చెప్పచ్చో లేదో అన్నది నాకు తెలియదు, ఏదైనా ఓపెన్గా చెప్పడం నాకు అలవాటు, అందుకనే చెప్తున్నాను. చూడండి, వాళ్ళు ఏం చేశారంటే ఇలా చేతి కుట్టు వేరే కస్టమర్ కుట్టారంట, అది మొత్తం అంతా ఊడిపోయింది, చేతి కుట్టు అంతా ఊడిపోయింది. అయితే ఆవిడ కొంచెం చేతి కుట్టు వేసి పెట్టండి అమ్మ అనేసి అన్నారు. సరేలేండి, ఎందుకు ఊడిపోయింది ఏంటంటే కుట్టు ఒకే ఒకే ఒక పోగు ఉందండి, ఇలా ఒక ఒక పోగుతో చేతి కుట్టు అయితే వేశారు కస్టమర్ వేరే వాళ్ళు. ఆ ఒక్కటి ఇలా లాగేసరికి మొత్తం అంతా ఊడిపోయిందంట. అది ఒకటి తెగిపోయేసరికి మొత్తం అంతా వచ్చేసింది. మొత్తం అది సెట్ చేసి ఇచ్చి మళ్ళీ మీరు కుట్టి బ్లౌజ్కి గోటు వేయండి అని అన్నారండి. నెక్ దగ్గర గోటు నార్మల్ బ్లౌజే తీసుకొచ్చారు ఆవిడ. నెక్ దగ్గర గోటు వేయమన్నారు. నార్మల్ బ్లౌజ్కి గోటు ఎందుకు అని అంటే చేతి కుట్లు ఊడిపోతున్నాయండి, సరిగ్గా ఉండట్లేదు, గొండీలు ఊక్స్లు ఉండట్లేదు, మాకు పనికి వెళ్ళే వాళ్ళం కదా, మాకు ఇబ్బంది అవుద్ది అనేసి అన్నారు. లేదా నేను వేసి చూపిస్తాను అనేసి మళ్ళీ మనం ఒక కస్టమర్కి గోటు వేసి ఇవ్వడం అంటే మళ్ళీ ఇంకో ట్వంటీ రూపీస్ ఛార్జ్ అయితే చేస్తాం కదండి. గోటుకి వేయడానికి ఫ్రీగా అయితే మనం వేయలేం కదా. ఆ ట్వంటీ రూపీస్ వాళ్ళకి సేవ్ అవ్వాలంటే మన పని నీట్గా ఉంటే వాళ్ళకి ట్వంటీ రూపీస్ సేవ్ అవుతాయి కదా. మన మీద అంత నమ్మకం పెట్టుకుని బ్లౌజ్ అయితే మన దగ్గర తీసుకొస్తారు. ఒక గొండి ఊడిపోయినా ఊక్స్ ఊడిపోయినా ఒకటే అనుకుంటారు వాళ్ళు, ఏంటి ఎంత ఇంత డబ్బులు పెట్టి కుట్టించుకున్నావు వెంటనే ఊడిపోతున్నాయి అన్న ఆలోచనలో ఉండిపోతారు. నెక్స్ట్ టైం మన దగ్గర బ్లౌజ్ తెచ్చివ్వడానికి వాళ్ళకి అంతగా అనిపించదు, తీసుకురారు కూడా. అందుకనేసి కటింగు, ఫిట్టింగు, హెమ్మింగ్ మూడు కరెక్ట్గా ఉంటే బ్లౌజ్ అన్నది నీట్గా ఉంటుందండి. అయితే నేను ఆ కస్టమర్కి ఏం చేశానంటే గోటు వేయకుండా మీకు ఇప్పుడు ఎలాగ హెమ్మింగ్ చూపిస్తున్నాను నాట్లు వేసుకుంటూ వచ్చి అలాగే వేసి ఇచ్చానండి. అక్కడ ఆవిడకి ఏంటంటే ట్వంటీ రూపీస్ సేవ్ అయింది. ఆవిడ ఏంటంటే ఈ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు కదా అన్న ఆలోచనలో ఉండిపోయారు ఆవిడ. నేను ఆ ట్వంటీ రూపీస్ని సేవ్ చేసి ఆవిడకైతే చూపించాను. మనం కుట్టు కుట్టామంటే దానికి చాలా మన మీద కుట్టును చూసి మనకి చాలా బ్లౌజులు వచ్చేటట్టుగా ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చేతి కుట్టు అయితే కాదండి, ఇది మిషన్ కుట్టు. అది ఇప్పేస్తాం కదా మళ్ళీ మనం, మళ్ళీ ఇది చేతి కుట్టు వేసిన తర్వాత కుట్టు ఇప్పేస్తాం కదా, అదే ఇది చేతి కుట్టు అన్నది కింద దీని కుట్టు కింద అయితే ఉన్నది. ఇదిగోండి, ఇది బ్లూ అవడం వల్ల మీకు కొంచెం కనిపించడం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా నీట్గా రావాలండి. అలాగే ఊక్సు గొండి కూడా, ఊక్సు హెడ్ ఎంత ఉంటుందో అంతే గొండి ఉండాలండి. గొండి పెద్దదైపోయి ఊక్సు చిన్నదైపోయేసరికి ఏమవుతుందంటే ఇక్కడ ఊక్స్ అన్నది బయటకు వచ్చేసి గొండి శుభ్రంగా తా తెగిపోయినట్టు అయిపోతుందండి. చూడండి, చిన్నగా ఇటు నాటు ఇటు ఒక నాటు. మీరు ఎక్కడన్నా బ్లౌజులు హెమ్మింగ్ చే బయట ఇచ్చేయాలనుకుని మేము వేయలేము ఇచ్చేయాలనుకున్న వాళ్ళ దగ్గరికైనా ఇలాగే చెప్పండి, కొంచెం నీట్గా చేయమని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే దానివల్ల మనకి ఇంకా కస్టమర్స్ పెరిగే అవకాశం ఉంటుంది.
మనకి బ్లౌజులు రావాలంటే మెయిన్ మన నమ్మకం, ఎదుటి వ్యక్తి నమ్మకం మనం ఆధారపడి ఉంటుందండి. మనల్ని నమ్మేటట్టుగా మన మాట కూడా ఉండాలి, మన పని కూడా ఉండాలి. నా మాటలు మీలో కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా కానీ ఇదే కరెక్ట్ అని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్నగా వేస్తే గొండి అన్నది ఇలా పెద్దగా ఇచ్చేస్తుంటారండి ఒక్కొక్కరు. ఇలా చిన్నగా వెయ్యాలి. చిన్నగా వేయడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుంది గొండి కూడా. ఇప్పుడు గొండి లేకపోయినా ఊక్స్కి వాల్యుయేషన్ ఉండదు, ఊక్స్ లేకపోయినా గొండికి వాల్యుయేషన్ ఉండదు. మన దగ్గర అంత కాస్ట్ పెట్టి బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు ఏది లేకపోయినా వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి. మళ్ళీ మనం కుట్టిన బ్లౌజులు వేరే వాళ్ళు రిపేర్ చేయమంటే ఎవ్వరూ చేయరండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గొండి వేసుకోవడం రాక, ఊక్స్ వేసుకోవడం రాక బ్లౌజు మన దగ్గర కుట్టించుకొని బాధపడి మళ్ళీ రెండోసారి మనకి బ్లౌజులు తెచ్చి ఇవ్వకపోకుండా కూడా కారణాలు ఉంటాయి. అందుకే ఇలా అయితే వేసుకుంటే ఇబ్బంది ఉండదండి. చూడండి ఎంత చిన్న గొండి చేసి వేసానో చూసారా. చాలామంది ఏంటంటే గొండీలు ఇంతంత వేస్తారు. నా దగ్గరికి వచ్చిన బ్లౌజులు చాలా బ్లౌజులు నేనైతే ఇలాగే వేస్తాను. ఎవరన్నా తీసుకొచ్చి గొండి వెయ్యమ్మా, హుక్స్ వెయ్యమ్మా తెగిపోయింది అన్న వాళ్ళకి ఇంతంత గొండీలు అయితే నేను చూసానండి. అలాగే హూక్స్ కూడా హూక్స్ కుట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదేం పెద్ద వీడియో కాదనుకోండి, కాకపోతే ఏంటంటే చాలా బ్లౌజులు నేను చూసాను హెమ్మింగ్ వెంటనే వెంటనే ఊడిపోతాయి. ఒక్కసారి వేసుకునేటప్పటికే ఊడిపోతాయి. అది ఎంత క్లాస్టీ బ్లౌజ్ అయినా కానీ మొత్తం ఊడొచ్చేస్తుంటాయి. అది వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు చేయరండి, అస్సలు చేయరు. మళ్ళీ చార్జ్ చేస్తారు గొండి వేసినందుకు, ఊక్స్ వేసినందుకు మళ్ళీ డబ్బులు తీసుకుంటారు. వాళ్ళకి డబుల్ మనీ అవుతుంటుంది. పాపం వాళ్ళు బ్లౌజులు కుట్టించుకోవడానికే చాలా ఇబ్బంది పడుతుంటారు. మళ్ళీ బ్లౌజ్కి ఇంకోసారి పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళకి కూడా ఇబ్బంది కదండి. అందుకని కస్టమర్ని మనం ఆలోచించుకోవాలి. అలాగే మన గురించి మనం మనం వర్క్ పెంచుకోవడానికి వాళ్ళు మన మీద నమ్మకం ఉంచుకునేటట్టుగా మనం కూడా చూసుకోవాలి. చూడండి హూక్స్ వేసి చూపిస్తాను చూడండి. చాలామంది హూక్స్లు ఏంటంటే ఇలా అల్లికి ఉండాలండి హూక్స్ కంటూ ముందు. అలా కాకుండా ఇటు రెండు పొడిచేసి అటు రెండు పోట్లు పొడిచేసి చూడండి, ఇటు ఇటు పొడిచేసి ఇక్కడ హెడ్ దగ్గర బిగించేస్తారు రెండు మూడు సార్లు. అది అస్సలు ఎప్పటికీ చేయకండి. చూడండి ఇక్కడ హూక్స్ అనేది మనం ఎలా అల్లుకోవాలన్నది చూపిస్తాను. ఇక్కడ కూడా డాట్స్ వేసుకుంటూ ఇలా చూడండి. నా వీడియోలన్నీ కూడా లెసన్స్ చెప్తున్నట్టుగా అనిపిస్తాయి, కానీ ఇదే రియల్గా చెప్తానండి నేను. ముందు బేసిక్ అంటూ తెలుసుకుంటే వర్క్ అంటూ ఫాస్ట్గా నేర్చుకోగలుగుతాం. అదే తెలుసుకోకుండా డైరెక్ట్గా వర్క్కి వెళ్ళిపోతే ఎవ్వరికీ రాదండి. ముందు అసలు స్టార్టింగ్ ఏంటి అన్నదే తెలుసుకోగలగాలి ఎవరైనా సరే. నేర్చుకున్నా నేర్చుకోకపోయినా చూసేవాళ్ళైనా ఇంకొకరికి షేర్ చేయడానికైనా ఈ విషయాలు అయితే కరెక్ట్గా ఉంటాయండి. నా విషయాలు నా నేను చేసే వీడియోలన్నీ కూడా బోర్ కొట్టినట్టు అనిపించినా కానీ ఆలోచిస్తే మాత్రం రియల్గానే అనిపిస్తుంది. నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి, వెనకాతల నుంచి మీతో మాట్లాడుతూనే వర్క్ అయితే చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ హుక్స్లో ఇంకొకటి కూడా చూసానండి నేను వేరే కస్టమర్ నుంచి. ఏంటంటే థ్రెడ్ సరిపోక ఒక హూక్స్ ఈ ఒక కలర్ వేస్తారు, ఇంకొక హూక్స్ ఇంకో కలర్ వేస్తారు. అంటే ఎవరిని తక్కువ చేసి చూపించడం కాదు, నా దగ్గరికి వచ్చిన బ్లౌజుల్లో చూస్తూ ఉంటే నాకు నవ్వు వస్తుంది. అలాగా అలా ఎప్పటికీ మనం చేయకూడదండి. ఎందుకంటే మన మీద ఎంతో నమ్మకం పెట్టుకుని వాళ్ళు బ్లౌజులు అయితే మనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఇంకో నాలుగు బ్లౌజులు తెచ్చేటట్టుగా మన ప్రవర్తన ఉండాలి. కానీ ఈ బ్లౌజ్తో ఆవిడ దగ్గరికి వెళ్ళనవసరం లేదు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఎప్పుడూ ఉండకూడదు. చూడండి హూక్స్ అయితే ఎంత ఫిట్టింగ్ ఇవ్వాలి మనం, ఇలా ఇస్తేనే బ్లౌజ్ అందం హూక్స్ అందంగా ఉంటుందండి. చూడండి ఇది అసలు కట్ చేసినా కూడా మనం కట్ చేయడానికి అంత ఇబ్బంది పడతాం. ఇది మళ్ళీ కట్ చేయాలంటే, దీన్ని బయటికి తీయాలంటే రాదు. ఇంకా ఇప్పుడు ఈ శ్రమ కూడా లేకుండా ఉక్సులు పట్టీలు గొండీలు పట్టీలు రెడీమేడ్గా వచ్చేసినాయి. అది వేరే విషయం, అందరికీ తెలిసిందే. చూడండి ఫ్రెండ్స్, చాలామందికి ఇక్కడ హెడ్ దగ్గర ఊడిపోతూ ఉంటాయండి, లేదంటే ఇవన్నీ లేసి వచ్చేస్తుంటాయి. అలాగ అస్సలు వద్దండి. మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి, అంతవరకే. ఈ రోజుల్లో మంచి చెప్పినా కొంచెం అందరికీ ఇబ్బందిగానే అనిపించవచ్చు. నా మాటలు ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే ఈజీగా తీసుకోండి ఫ్రెండ్స్, ఏం చేయలేను. నా ఒపీనియన్ ఏంటన్నది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పింది మీకు ఏమైనా మంచిగా అనిపిస్తే ఇంకొక నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.